Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి badangpet శ్రీ సత్యసాయి నగర్ కాలనీలో మనకి చాలా ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. G+1. So మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ మనం ఇంటి ఎదురుగా ఎలివేషన్ చూసుకుంటే చాలా బాగుందండి. సరౌండింగ్స్ లో మనకి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, అంటే చుట్టుపక్కల చాలా ఇండ్లు ఉన్నాయి, ఆల్రెడీ వచ్చి ఉన్నారు. అండ్ మన ప్రాపర్టీ కూడా రెడీ టు ఆక్యుపై అండి. సో ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి 25 Feet Road, అలాగే ఇక్కడ చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీకి మనకి సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయిందండి. ఇంకా త్వరలో వచ్చేస్తుంది, నెక్స్ట్ వీక్ వల్ల మనకి రోడ్ కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఇది 150 Sq. Yards అండి, eastfacing. So elevation చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా పెయింటింగ్ చేశారు. ఒకవేళ కస్టమర్ కి కావాలనుకుంటే పెయింటింగ్ కలర్స్ కూడా చేంజ్ చేసి మనకి ఇస్తారు. అలాగే మనకి బయట చూసుకుంటే స్లోప్ మనకి మంచిగా గ్రానైట్స్ పెట్టి ఇచ్చారండి. మనకి చాలా పెద్ద గేట్ కూడా పెట్టారు. సో ఎలివేషన్ అయితే చాలా బాగుంది కదా. G+1 building అంటే మనకి ప్రైస్ చూసినట్లయితే చాలా తక్కువ. లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ చూసుకుంటే ఈ పైప్ ఉంది కదా, ఇది మనకి water connection and drinking water connection కూడా వచ్చేసింది మనకి. సో ఇక్కడ మనకైతే గార్డెనింగ్ పర్పస్ మనకి ఇక్కడ మంచిగా ట్రీస్ కూడా పెట్టేసి ఇచ్చారు. అండ్ ఎలివేషన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి లోపలికి వెళ్దాం. సో ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో ఇదెందుకు చూసుకుంటున్నట్టయితే మనకి మంచిగా ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వాష్ ఏరియా లాగా ఒక స్మాల్ గా టైల్స్ పెట్టి కూడా ఇచ్చారు. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే లాస్ట్ లో కూడా మనకు ఒక ట్యాప్ ఇచ్చారు, వాష్ ఏరియా. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి వాల్ మొత్తం మంచిగా గ్రానైట్ తో మంచిగా చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారండి. సో సింపుల్ గా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి పైకి వెళ్ళడానికి స్టేర్స్ కేస్ అండ్ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అలాగే కొంచెం స్మాల్ ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ఒక స్పేస్ కూడా ఇచ్చారు. అలాగే వాష్ బేసిన్ కూడా ఉంది. సో లోపలికి వెళ్దాం. సో ఇప్పుడు మనం మెయిన్ డోర్ దగ్గర ఉన్నాము, అంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. అండ్ డోర్స్ చూసుకుంటే చాలా క్వాలిటీ, అంటే మనకి ఓల్డ్ మోడల్ ఎంత మంచిది అంటారు కదా, అంత మంచిగా మనకి ఓల్డ్ మోడల్ లో పెట్టి ఇచ్చారు. అండ్ డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. టేక్వుడ్ డోర్స్ అనేటివి పెట్టారండి. హాల్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు, అంటే సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఇంకొక డోర్. అండ్ ఇవి కూడా మనకి క్వాలిటీ డోర్స్ అనేటివి యూజ్ చేశారు. ఎదురుగా చూసుకుంటున్న టీవీ పాయింట్ ఏమనుకోకండి, ఎందుకంటే వీళ్ళు పెయింటింగ్ వర్క్ చేసి అలానే పెట్టేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అండ్ ఇక్కడ మనకి విండోస్ కూడా ఇచ్చారండి. సో మనకి హాల్ ఏరియాలో విండో ఉంది. అండ్ ఇది ఇక్కడ చూసుకుంటే ఈ ఆర్చ్ కదా ఎంత బాగుంది కదా, అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ వర్క్ కావాలంటే మనకి చేంజ్ చేసి ఇస్తామంటున్నారు. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా దగ్గర మనకి విండోస్ చూడండి, అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ కూడా సింపుల్ గా బాగుంది. వాష్ బేసిన్ కూడా పెట్టేశారు. సో నెక్స్ట్ ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి వెళ్దాము. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఒక ఆర్చ్ లాగా ఇచ్చారండి మంచిగా కిచెన్ ఏరియాలోకి వెళ్తుంటే గానీ, అంటే పూజా రూమ్ కి అలాగే మనకి కిచెన్ కి సంబంధించింది. సో స్ట్రైట్ గా చూసుకుంటే మనకి పూజా రూమ్ లో ఒక వాల్ అనేది, కిచెన్ ఒక వాల్ పెట్టి మనకి పూజా రూమ్ చేసి ఇచ్చారు. కిచెన్ అయితే ఎల్ షేప్ లో మంచిగా ఉంది. టైల్స్ వర్క్ గానీ మనకి మొత్తం సజ్జా ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఈజీగా 3 to 4 members work చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేసుకుందాం. మీకు ఒకవేళ రెంట్ కి ఇవ్వాలనుకున్నా కూడా మనం ఈ ప్రాపర్టీ రెంట్ కి ఇవ్వచ్చు. అలాగే పైన ప్రాపర్టీలో మనం ఉండొచ్చు. ఇక్కడ చూసుకుంటున్నట్టయితే ఇది మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి, Indian type washroom. So tiles కూడా పెట్టారు. సో ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వరకు ఎంత బాగుంది, లైటింగ్స్ కూడా పెట్టించారు అండ్ విండో కూడా ఉంది. బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉందండి. సో ఇప్పుడు మనకి చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి బెడ్రూమ్ లో కూడా వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే మనకి అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ కావాలంటే మనం డోర్ కర్టెన్ పెట్టుకొని ఇక్కడ మనం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు వాష్రూమ్ లో లేకపోతే. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. అంతకన్నా ముందు మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఏమైనా పాత సామాన్లు ఉంటే పెట్టుకోవడానికి మనకి ఇక్కడ స్పేస్ కూడా వదిలారు చూడండి. సో ఇక్కడ మనకి సజ్జా కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ చేసుకుంటే చాలా లుకింగ్ అనేది చాలా డిఫరెంట్ గా చాలా బాగుంటుంది. సో మంచిగా మనకి రెంట్ కూడా వసూలు అవుతుందండి ఈ ప్రాపర్టీలో. సో ఇది మనకి children's bedroom fall ceiling work and మనకి సెల్ఫ్స్ అన్ని మంచిగా ఇచ్చారండి. చాలా మంచి ప్రాపర్టీ. సో ఇక్కడ మనకి విండో కూడా ఇచ్చారు. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది కదా, డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ వాల్ కి మొత్తం మనకి మంచిగా గ్రానైట్స్ అనేవి పెట్టారు. ఈ బాల్కనీ ఏరియా అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్. అండ్ ఇక్కడ చూసుకుంటే చాలా లొకేషన్ లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనం బాల్కనీ దగ్గర మంచిగా గ్లాస్ the పెట్టారు. అలాగే ఇంటి వెనకాల మనకి సెట్ బ్యాక్ అనేది కూడా ఇచ్చారండి. సో అక్కడ లాస్ట్ చూసుకుంటున్నట్లయితే మనకి వాష్ ఏరియా లాగా ఇచ్చారు. సో దానికి డోర్ పెట్టుకుంటే మనం వాష్రూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. సో ఇక్కడ కూడా మనకి డోర్ అనేది క్వాలిటీ ఇండియన్ టెక్ అనేది పెట్టారండి. అండ్ ఫినిషింగ్ డిజైన్ కూడా బాగుంది. ఎదురుగానే మనకి టీవీ పాయింట్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్టయితే చాలా బాగుందండి. సింపుల్ గా చాలా బాగా చేశారు. అండ్ ఈ హాల్ లో కూడా మనకి సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది ఇంకొక డోర్ అండి. ఈ హాల్ ఏరియా నుంచి ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇప్పుడు 3 BHK అంటే మనకి పైన 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. అండ్ కిచెన్ ఏరియా అంతా కవర్ చేద్దాము. అయితే శ్రీ సత్యశ్రీ నగర్ కాలనీ అంటే Satyasai Nagar colony road number 3 Badangpet municipality కిందకి వస్తుంది. 150 square yards east facing. అలాగే మనకి రోడ్ ఫీట్ చూసుకుంటే 25 feet road, G+1, 30 by 45 dimension అండి. ఇది మనకి కిచెన్ ఏరియా ఎల్ షేప్ లో ఉంది. సజ్జా కూడా ఇచ్చారు మనకి మంచిగా. ఇక్కడ నుంచి అటాచ్డ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అలాగే మనకి 100% వస్తు 24/7 వాటర్ ఫెసిలిటీ, మనకి రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. బోర్ ఉంది. అలాగే మనకి సీసీ రోడ్ కూడా వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే 2 BHK, first floor లో చూసుకుంటే 3 BHK, 80% bank loan కూడా వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్ చూసుకుంటే DPS international schools, MVSR college, function halls, school, hospitals, అలాగే మనకి గాయత్రి టెక్నో స్కూల్, ఇవన్నీ కూడా చాలా Nearby లో ఉన్నాయి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ చూసుకుంటే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. పైన చూసుకుంటే సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే సింపుల్ గా ఎంత బాగుంది కదా. అండ్ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. అసలు 150 స్క్వేర్ యార్డ్స్ కి ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసి అనేది ఇస్తున్నారు. అలాగే మనకి చాలా ఇండిపెండెంట్ అంటే ఇక్కడ చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఫంక్షన్ హాల్స్ కూడా ఉన్నాయి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీకి ఒకసారి విజిట్ అవ్వండి. ఇది కూడా మనకి ఇంకొక బెడ్రూమ్. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ మనం డోర్ కర్టెన్ పెట్టుకున్నామంటే ఇక్కడ డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి కూడా యూజ్ ఉంటుంది. అలాగే వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, సెల్ఫ్స్ కానీ, విండోస్ కానీ చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి.
ఇక్కడ దీంట్లో పైన చూసుకుంటున్నట్లయితే మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా వదిలారు. సో నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో నెక్స్ట్ బెడ్రూమ్ అంటే ఇది. సో హాల్ నుంచి అటాచ్డ్ ఉంటుంది ఇది మనకి. సో ఇది మనకి స్మాల్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి. సో దీంట్లో అయితే చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ వరకు లైటింగ్స్, సజ్జా అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా స్పేషియస్ గా కూడా ఉంది. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. ఓవరాల్ గా టెర్రస్ చూసుకుంటే రెండు వాటర్ ట్యాంక్స్ అనేది పెట్టారు. టెర్రస్ కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. సో ఎండాకాలంలో మనం వచ్చి ఉండొచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి వాష్ ఏరియా లాగా మంచిగా ట్యాప్ కూడా పెట్టారంటే ఏమైనా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. అండ్ సరౌండింగ్ చూసుకుంటున్నట్లు చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కూడా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా. సో మనకి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. అయితే లొకేషన్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, badangpet నుంచి nadergul కి వెళ్ళే రూట్ లో మన మెయిన్ రోడ్ లోనే జస్ట్ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ లొకేషన్ అనేది ఉంది. సో మనకి కావాలంటే ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి ఓనర్ కి కాల్ చేస్తే వాళ్ళు మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తారు. చాలా మంచి ప్రాపర్టీ, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేస్తారంటే చూసుకుంటున్నట్లయితే రెడ్ బ్రిక్స్, శాండ్ అన్ని కూడా క్వాలిటీ అనేది యూస్ చేశారు. సో ఇంత మంచి ప్రాపర్టీ తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారండి. So 150 square yards east facing మనకి విత్ 24/7 వాటర్ ఫెసిలిటీ, అలాగే మనకి ఇంటి ఎదురుగా సిసి రోడ్, అలాగే బోర్, సంప్ ప్రతిదీ మనకి ఎవ్రీథింగ్ అవైలబుల్ లా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మెయిన్ రోడ్ కు వాకబుల్ డిస్టెన్స్, చుట్టుపక్కల చాలా స్కూల్స్ కూడా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో ఇంత మంచిగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. సో దీని ప్రైస్ వచ్చి మనకి ఓనర్ గారు వచ్చి 1,20,00,000 నెగోషియబుల్ అంటున్నారు. 80% మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంత మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోకూడదు అంటే డైరెక్ట్ మనకి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా badangpet ఏరియాలో చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.